ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ పక్షులు కానీ మీ ఇంటికి కానీ వస్తే మరి లక్ష్మీ వరాలు కానీ, లేదంటే లక్ష్మీ ప్రదం కానీ, లేదంటే లక్ష్మి యొక్క ఆశీస్సులు, అదృష్టం, డబ్బు అన్నీ కూడా మీకు కలుగుతాయి. అదృష్టం కూడా మీ ఇంటిలో తిష్ట వేస్తుంది. మరి అదేంటో వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. హిందూ మతంలో దేవతలతో పాటు భూమి, ఆకాశం, చెట్లు, మొక్కలు, పశువులు, జంతువులు, పక్షులను కూడా పూజిస్తారు. నేటి కాలంలో ప్రతి వ్యక్తి తన ఇంట్లో ఆనందం, సంపద, మానసిక ప్రశాంతత ఉండాలని కోరుకుంటారు. దీనికోసం ప్రజలు పూజాది కార్యక్రమాలు, జ్యోతిష పరిష్కారాలు చేస్తూ ఉంటారు. వాస్తుశాస్త్ర పరిష్కారాలను కూడా అనుసరిస్తూ ఉంటారు. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడానికి, నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి సహాయపడుతుంది. అలాంటిదే పవిత్రంగా భావించే కొన్ని పక్షులు కూడా మీ అదృష్టాన్ని ప్రకాశింపజేసే సంకేతాలు ఉన్నాయని జ్యోతిష శాస్త్రం కూడా చెబుతుంది. మరి ఆ పక్షుల్లో ముందుగా పాలపిట్ట. వాస్తుశాస్త్ర ప్రకారం ఈ పక్షులు గాని మన ఇంటికి రావడం చాలా శుభప్రదంగా చెప్పబడుతుంది. నీలకంఠ పక్షి, దీనినే పాలపిట్ట అని అంటారు. ప్రత్యేకంగా దసరా రోజున దీనిని చూస్తే మీ అదృష్టం పెరుగుతుంది. ఇక గుడ్లగూబ. సాధారణ గుడ్లగూబను మహాలక్ష్మికి వాహనంగా పరిగణిస్తారు. కాబట్టి మీరు మీ ఇల్లు, దుకాణం లేదా మరేదైనా ఆస్తికి సమీపంలో గుడ్లగూబను చూస్తే మీకు ఏదైనా మంచి జరగబోతుంది అనడానికి సంకేతం. ఇక చిలుక. వాస్తుశాస్త్ర పండితుల ప్రకారం అనుకోకుండా మీ ఇంటికి చిలుక వచ్చి కొంతసేపు కూర్చుంటే మీకు ఎక్కడి నుండైనా అనుకోకుండా డబ్బు వస్తుంది అనడానికి సంకేతం. ఇక మీ ఇంట్లో కానీ పక్షి గూడుంటే, వాస్తుశాస్త్ర ప్రకారం మీ ఇంట్లో పక్షి గూడు కట్టుకుంటే ఇంట్లో త్వరలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది అనడానికి సంకేతం. ఇక కాకి. కాకి ఇంటికి అతిథుల రాకను సూచిస్తుంది. కొంతమంది జ్యోతిష శాస్త్ర ప్రకారం ఇంట్లోకి కాకులు రావడం కూడా శుభప్రదంగా భావిస్తారు. ఇక కోడి. గ్రామాల్లో నివసించే పెద్దలు చెప్పిన మాటల ప్రకారం, వాస్తుశాస్త్ర ప్రకారం కోడి కూత విన్నట్లయితే, అరుపులు విన్నట్లయితే మీరు మీ పాత స్నేహితులు, పాత సహోద్యోగులను త్వరలో కలుస్తారు అనడానికి సంకేతం. కాబట్టి ఈ పక్షులు కానీ మీకు మీ ఇంట్లో కానీ వస్తే తప్పకుండా మీకు శుభాలు కలుగుతాయని నమ్మండి. Thank you for watching.